Welcome to Vision5TV. Lavanya Tripathi మెట్లపై కాస్త స్లిప్ అవడంతో కాల్ బెనికిందంట. ఇది నెల రోజుల క్రితం జరిగిందంట. ఆ టైంలో అంతగా నొప్పి వేయలేదంట. ఈ ఘటన జరిగి నెల రోజులు అవుతున్నా ఇంకా ఆ నొప్పి తగ్గకపోవడంతో స్కానింగ్ చేయిస్తే యాంగిల్ ఫ్రాక్చర్ అయిందంటూ తెలిసిందంట. దీంతో ఇప్పుడు బెడ్ రెస్ట్ తీసుకుంటుందంట లావణ్య త్రిపాఠి. ఇలా బెడ్ రెస్ట్ తీసుకుంటూ ఖాళీగా ఉన్న లావణ్య త్రిపాఠి ఇప్పుడు ఇన్స్టాలో సందడి చేయడం ప్రారంభించింది. ఎలాగో ఇంట్లో ఖాళీగా ఉంది కాబట్టి ఇలా ఫ్యాన్స్తో ఇన్స్టాలో చిట్ చాట్ చేసినట్టుగా కనిపిస్తుంది. తాజాగా లావణ్య మొదలు పెట్టిన చిట్ చాట్ నేషనల్ ఫ్యాన్స్ రకరకాల ప్రశంసలను సంపాదిస్తుంది. మీ లెగ్కి ఏమైంది, ఇప్పుడు ఎలా ఉంది అంటూ ఆరాలు తీయసాగారు. తనకు బాగానే ఉందంటూ కాస్త బెనికిందని ఇప్పుడు రెస్ట్ తీసుకుంటున్నానని తెలిపింది. మన డిప్యూటీ సీఎం గురించి ఏమైనా చెప్పండి అంటే పవర్ అని రిప్లై ఇచ్చింది. నిహారిక గురించి ఒక్క పదంలో చెప్పండి అని అడిగితే బెస్టీ అని రిప్లై ఇచ్చింది. ఇక అందరి ప్రశ్నలకు సమాధానం ఇస్తూ వెళ్ళింది. ఓ ఫ్యాన్స్ వింతగా ప్రపోజ్ చేశాడు. ఈ జన్మలోనే నేను పెళ్లి చేసుకోలేని అని అనుకున్నా, కానీ కుదరలేదు, వచ్చే జన్మలో అయినా చేసుకుందాం అని అడిగేశాడు. దానికి లావణ్య తెలివిగా సమాధానం ఇచ్చింది. హిందూ మత విశ్వాసం ప్రకారం పెళ్ళిళ్ళు స్వర్గంలో నిశ్చయించబడతాయి. పైగా ఆ జన్మలోనే కాదు 7 జన్మల్లోనూ అతనే భర్తగా వస్తారని నమ్ముతారు అని వరుణ్ తేజ్ తనకు 7 జన్మలకు భర్త అని చెప్పకనే చెప్పుకొచ్చింది. ఇప్పటి వరకు మీకు కష్టంగా అనిపించిన చిత్రం ఏది అని అడిగితే తాను మొదటి సినిమా సంగతుల్ని పంచుకుంది. ఆ టైంలో క్యారవన్ లేదంట, పైనుంచి పడిపోయిందంట, లగేజ్ ప్రాబ్లం కూడా వచ్చేదంట, no makeup, no hair style అంట. కానీ తన మిథున పాత్రను మాత్రం జనాలు ప్రేమించారని నాటి విషయాల్ని తలుచుకుంటుంది.